చూద్దాం పరిస్థితి. పక్కన గైడ్ చేయండి. ఏమ్మా బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు అయ్యమ్మ సార్.
అయ్యమ్మ.
నేను చీపురు పని చేస్తాను సార్.
నమస్తే సార్.
తీవ్ర పని చేస్తామా?
నా భర్త లక్ష్మణ సార్.
లక్ష్మణమ్మ. ఆయన ఏం చేస్తాడమ్మా?
చచ్చిపోయినాడు సార్. చచ్చిపోయినాడు సార్.
చచ్చిపోయాడమ్మా. ఎప్పుడు చనిపోయారమ్మా?
చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది సార్.
10 ఏళ్ళు అయిపోయిందమ్మా.
10 ఏళ్ళు అవుతుంది సార్. దీంట్లో 15 ఏళ్ళు
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు మగపిల్లలు సార్.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ పని చేస్తున్నావా?
15 ఏళ్ళ నుంచి చేస్తాం సార్.
15 ఏళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో 15 ఏళ్ళ నుండి పనిచేస్తున్నా సార్. నేను
15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఈ విధంగా మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్, మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఎప్పుడు పెట్టాం? ఏంటి ఉదయం ఏం చేశారు?
6 గంటలకు వస్తాం సార్ మేము.
బ్రేక్ఫాస్ట్ చేస్తారా? 6 గంటలకు వస్తారా?
ఉదయం 4 గంటలకు వచ్చి, 4 గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
4 గంటలకు వస్తారు ఇక్కడికి.
4 పూటలు కసు కుడుస్తాం సార్.
నమస్కారం అమ్మా. బాగున్నాయి చూడడానికి.
తోటలు సార్, మన తోటలు.
ఏమ్మా మీ తోటవేనమ్మా? చాలా బాగున్నాయమ్మా చూడడానికి. ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
2 kgs
ఏమ్మా ఎన్ని ఎకరాలు?
5 5.
5 ఎకరాలు వేస్తారమ్మా. నువ్వు రైతువేనమ్మా?
రైతు
మీ ఆయన వ్యవసాయం చేస్తాడా?
వ్యవసాయం చేస్తాం.
ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
ఖర్చు
కాదు, మొత్తం కలిసి ఆదాయం సంవత్సరానికి
అలాగే మాది రేటును బట్టి మనకి యావరేజ్ 120, 150 వస్తుంది.
ఆవరేజ్న 1,50,000 వస్తుంది. ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా.
Thank you.
ఇవి ఎక్కడ మీవేనా?
నావే సార్ నేను.
నువ్వే పండిస్తున్నావా?
అవును సార్. మా నాన్న ఫార్మర్, నేను ఫార్మర్.
నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా, బాగున్నావా? నమస్కారం. కరివేపాకు నీదేనాయా? ఎన్ని ఎకరాలు వేస్తున్నావు? ఎకరం వేస్తున్నావు. ఎప్పుడు కోసావు? నిన్న ఈరోజా? పొద్దున కోసావు. దీని మీద ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతూ ఉంటావా? నీళ్లు పోస్తూ ఉంటావు కొద్ది కొద్దిగా. ఏమేమి పంటలు వేసావు? ఇది ఒకటి, బీర, ఈ రెండేనా? ఏంటమ్మా నువ్వు రైతేనా? ఏమేమి ఆకుకూరలు వేసావమ్మా?
పాలకూర, తోటకూర, మెంతల కూర, పుదీనా, గోంగూర.
ఎన్ని ఎకరాలు వేసావమ్మా నువ్వు? 2 ఎకరాలు వేసావమ్మా. మీ ఆయన వ్యవసాయం చేస్తాడా? పిల్లలు ఏం చేస్తారమ్మా?
పని చేస్తాం సార్.
పని చేస్తారమ్మా. ఈ 2 ఎకరాల్లో ఏమాత్రం కూరగాయల ఆదాయం వస్తుందమ్మా నీకు?
కూలి అన్నట్టు చేసుకుంటాం దాంట్లో.
ఎంత వస్తుంది నెలకు?
10, 15 పెట్టుబడి తీసేసి
రోజుకి ఎంత వస్తుందమ్మా?
ఓనాడు అమ్మడు వస్తే బాగా వస్తాయి, అమ్మడు కొన్నాడు త్యాగమే పచ్చి సరుకులు కదా సార్.
అదే అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం.
సార్. ఇక్కడ బోర్డులు రాసింటారు సార్ రైతు బజార్లో అని. మేడం ఎస్టార్ ఆఫీసర్ దీని ప్రకారమే బోర్డుల మీద వేస్తారు సార్. ఇంకా దాన్ని ప్రవేశకుని వేస్తారు. అందులో వచ్చిపోయి ఈడగానే ఉంది సార్.
ప్రతిరోజు రాస్తున్నారా?
ప్రతి రోజు రాస్తారు సార్. అది
రోజు
ఏ డేట్ ఉంటే ఆ డేట్కి. మరి ఈడగానే రన్ చేసినారు సార్.
అది ఓకే, ఎలక్ట్రానిక్ బోర్డు.
కలెక్టర్ బోర్డు పెట్టినారు సార్.
ఏంటమ్మా బాగున్నారా? రైతులా? నువ్వే పండిస్తున్నామా?
నేనేమంటున్నా సార్,
ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
ఓ ఎకర వేసినాం సార్.
ఒక ఎకరా వేసారు.
సార్
ఇది ఒకటేసారి వస్తుందా, వరుసగా వస్తూ ఉంటుందా?
కొంచెం వెనుక ముందు వేసుకుంటాం సార్, కాస్తనే ఉంటుంది. ఇది మందులు వేస్తుంటే కాస్తనే ఉంటుంది. నీళ్ళు కట్టాలా
అంటే ఆ మాదిరిగా మొత్తం పంట పెట్టినప్పుడు ఆ మాదిరిగా పెట్టావు కాబట్టి కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన ఎరువులు వేస్తూ ఉంటాయి.
సార్.
సంవత్సరం అంతా వస్తుందా?
6 నెలలు వస్తుంది సార్.
6 నెలలు వస్తుంది. ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
దండిగా వస్తుంది, బాగా వస్తుంది సార్. ఇది మనం మందులు బాగా కొట్టుకుంటే బాగా పంట వస్తుంది.
చూడడానికి బాగున్నాయమ్మా నీ సొరకాయలు. ఓకే అమ్మా, గుడ్.
రైతులు
మీదేనమ్మా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది? ఏమేమి పంటలు వేసావమ్మా? వంకాయ ఒకటి, ఇది ఒకటి, కీరా మంచిదా?
అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్, మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకైనా సార్. పొద్దు బంగడి సార్ ఇది, పొద్దు బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినారు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి.
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకట్ ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్, దాని ప్రకారం అమ్ముకుంటాం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది. బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం అక్కడ పే చేస్తారు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
40 రూపాయలు సార్.
40 రూపాయలు అంట సార్. 40 రూపాయలు కొట్టాలి.
40 రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే. నా కొడుకు దగ్గర ఉంది సార్.
కొడుకు దగ్గర ఉంది. నీకు
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ చేసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే.
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్. సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా.
సరే సార్.
కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టేట్టు చూపించేసి వెళ్ళిపోతారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అప్పుడు నువ్వేమవుతావు?
నష్టపోతాను సార్.
నష్టపోతావు కదా.